హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, నేను నా కూతురు ఇద్దరం కలిసి ఆవుల కాడికి పోయినాం. మామూలుగానే ఎప్పుడైనా పోతుంటాం, తోటలో పని ఉన్నప్పుడు కానీ చేనులో పని ఉన్నప్పుడు కానీ నేను మా అత్త ఇద్దరం కలిసి వెళ్ళాలి అనేది ఉంటే, ఆ రోజు పాపకి హాలిడే ఉంటే తీసుకొని వెళ్తామన్నమాట. సో అట్లాంటి టైంలో కొన్ని మాటలు వినిపిస్తుంటాయి, ఏం పనిలో ఏమో ఆ పాపను ఎత్తుకుని పోతుంటారు, ఊరికి ఆ పాపని చంపేస్తా అంటారు, ఇంకా చాలా అంటూనే ఉంటారు. అవన్నీ చెప్పాల్సిన పని లేదు, కాకపోతే వాళ్ళు అట్లా అంటారు కాబట్టి నేను ఒకటి చెప్తాను. ఏంటంటే, మా అత్తయ్య వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఎట్లా సాకినారంటే కందక్కెల కింద వేసుకొని చేనులో పని చేసేవారంట. అట్లీస్ట్ మా చేనులో కానీ తోటలో కానీ పెద్దగా చెట్లు ఏం లేవు, ఉన్నాయి కానీ మా తోట దగ్గరలో లేవన్నమాట, పక్కకు ఉన్నాయి. సో అంత దూరం పెట్టలేరు, అందుకనేసి కందెక్కెల కింద పండేసేవారు. కందెక్కెలు ఎంత ఉంటాయి, ఒక మనిషి హైట్లో సగం ఉంటాయి. సో వాటి కింద పండేసి పని చేసుకునేవారంట. అట్లా వాళ్ళు చెప్పినప్పుడు, వాళ్ళు ఇప్పుడు పడుతున్న, ఇప్పటికీ ఇంకా పడుతున్న కష్టం చూస్తున్నప్పుడు నాకేమి ఇది పెద్ద అనిపించదు.
బొమ్మలు పెట్టిల్లా?
నేను నా కూతురికి చూడాల్సిన కంఫర్ట్స్ నేను చూస్తాను.
సరే పెట్టిస్తాను,
లైక్ ఇప్పుడు ఆవుల దగ్గర తోలుకొచ్చిన ఒక చెట్టు చూస్తాను ఆల్రెడీ.
పెట్టిస్తాలే.
పాపను తోలుకెళ్ళాలంటే ఏ ప్లేస్కి ఆవులు తోలుకుపోతే నా కూతురికి కంఫర్ట్ ఉంటుంది, అట్లా చూసుకొని నేను వెళ్తానన్నమాట. ఇందాక చూపించిన చెట్టు అండ్ ఇందాక పాపను కూర్చోబెట్టిన చెట్టు సో కొంచెం దూరంలో ఉంటాయి, మంచిగా నీడు ఉంటుంది. అండ్ ఈ చెట్టు కంటే ఇందాక చూపించిన పెద్ద చెట్టు దగ్గరే బాగుంటుంది. స్టార్టింగ్ ఇంట్రోలో చూసారు కదా, సో మేము అక్కడ ఉన్నప్పుడు తీసుకున్నదే అన్నమాట. మేము ఆవుల కాడికి వచ్చినప్పుడు మా మామ గొర్రెలు వేసుకొని వచ్చినాడు అనమాట. టైం అయింది వాటికి కూడా మేత తీసుకెళ్ళడానికి. సో మా మామయ్యతో పాటు మా బాబాయ్ వాళ్ళు కూడా ఉన్నారు కదా గొర్రెలు తోలుకొని. సో మా బాబాయ్ వచ్చినాడు. సో మా బాబాయ్ ఇంకా నా కూతురికి ఏమవుతాడు, మామ అవుతాడు కదా. సో తను ఎక్కరిస్తుంది అనమాట వాళ్ళ మామని చూసి, వాళ్ళ మామ అట్లనే మాట్లాడిస్తున్నాడు అదే అనమాట ఇక్కడ. సో తన కంఫర్ట్స్ చూసుకొని అండ్ తనకు స్నాక్స్ ఏమైనా ఫ్రూట్స్ కావచ్చు, నేను ఇంట్లో వండుకుంది కావచ్చు, లేదంటే ఏం ఫ్రూట్స్ కానీ ఏం లేకున్నా కూడా అప్పటికప్పుడు నేను ఏదైనా చేసుకొని కూడా వెళ్తాను. సో నేను చాలా కంఫర్టబుల్గా ఆ పాపను పెడతాను అనమాట, ఏడ్చకుండా. అసలు ఏడ్చదు, మా పాపకి చాలా ఇష్టం ఇట్లా బయటికి రావాలంటే. అట్లా అని ఎప్పుడు ఇవే ధ్యాస నేను మళ్ళించను, చాలా ఉంటాయి. ఇంక ఇట్లా బయటకు ఇట్లా ఆవుల కాడికి తీసుకొచ్చినప్పుడు కానీ తోటలోకి కానీ తనతో కొద్దిసేపు ఆడుకోవడం, మాట్లాడడం, లేదంటే తనకి ఏమైనా నేర్పించడం, అంటే జనవరి ఫిబ్రవరి కానీ చైత్రం జ్యేష్టం ఏబిసిడీలు వాళ్ళు 1 2 3లు, మళ్ళీ తెలుగులో 1 2 3ని, సండే మండేలు, సండే మండేలు మళ్ళీ తెలుగులో, సో ఇట్లా ఏవో ఒకటి చెప్తూనే ఉంటా, కొద్దిసేపు ఆడుకునే ఉంటాం. ఆ పాప అంగన్వాడికి వెళ్తుంది కాబట్టి ఏమేమి నేర్పించింది మీ మేడం అంటే పలానా రైమ్ చెప్పింది, పలానా ఇట్లా చెప్పింది అని బాగా చెప్తుంది. అండ్ నా కూతురి వయసు అడగచ్చు, 2 years complete అయ్యి మొన్న ఫిబ్రవరికి 3rd year ఇంకా రన్నింగ్ అవుతుంది. కానీ బాగా మాట్లాడుతుంది. సో ఒకటే వాళ్ళు పడిన దానికి నేనేం పెద్దగా ఏం పడట్లేదు. మామూలుగా కులాన్నో లేకుంటే మన కాడికి తక్కువ డబ్బు ఉందనో లేదంటే మన కాడ ఏదైనా కావచ్చు, ఎక్కువ తక్కువలు అట్లాంటి వాటిలో మనం చూడకూడదు. ఇట్లాంటి వాటిలో చూసి మనం పని చేసుకుంటే మన లైఫ్ మంచి హెల్తీగా సాగిపోతుందని నేను అనుకుంటాను. అండ్ ఇంకా అంతే, మనం ఏదైనా ఒక పని చేసామంటే నలుగురి నుంచి విమర్శలు ఎక్కువ వస్తూనే ఉంటాయి. అది ఇంకా మన పని మనం చేసుకుంటూ ఇంకొకరిని పట్టించుకోకుండా ఉంటాం కదా, అట్లాంటప్పుడు ఇంకా ఎక్కువ వస్తుంటాయి. అవి మనకి బ్లెస్గా మారుతాయి తప్పితే నెగిటివ్గా అస్సలు మారవన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మా మామయ్య నాకు బాగా చెప్తుంటాడు అనమాట ఇట్లాంటివి. వాళ్ళంతే, వాళ్ళు అట్లనే మాట్లాడుతుంటారు, వాళ్ళ లక్షణమే అంతా. మన పని మనం చేసుకోవాల్సిందే, అట్లుంటేనే బాగుంటుంది మన లైఫ్. లేదనుకో ఎట్లయిపోతుందో. ఇప్పుడు చూడు, మనమే చూడు, అప్పట్లో ఒక రకంగా ఉండేవాళ్ళం, ఇప్పుడు మంచిగా ఉన్నాం అని చాలా బాగా చెప్తుంటాడు మా మామ. నేను వింటూనే ఉంటా, మాట్లాడుతూనే ఉంటాను మా మామతో ఎక్కువగా. మామ అంటే ఇక్కడ మా ఫాదర్ ఇన్ లా, అంటే మా హస్బెండ్ వాళ్ళ నాన్న. ఎందుకంటే కొన్ని వీడియోస్లో మామ అంటుంటే నీ హస్బెండ్ అని అంటున్నారు. సో నేను మా మామని, మా ఫాదర్ ఇన్ లాని మామ అంటారు, మామానే అంటారు. అఫ్కోర్స్ హస్బెండ్ని కూడా అంటారు, కాకపోతే నేను నా హస్బెండ్ని ప్రసాద్ అని పేరు పెట్టి పిలుస్తాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వాల. ఇంకేంటంటే మొన్న పెట్టిన వీడియోలో నేను కొంతవరకు చెప్పిన, సో మంచిగా మోటివేట్ చేస్తున్నారు, ఇంకా చేయాలి అని కూడా వచ్చిందనమాట. బయట విషయాలు కాకుండా నా లైఫ్లో కావచ్చు, మా మామయ్య అత్తయ్య వాళ్ళ లైఫ్లో కావచ్చు, చాలా ఉన్నాయన్నమాట చెప్పుకోవడానికి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. ప్రతి వీడియోలోనూ ఒక 3 minutes 4 minutes కావచ్చు, అట్లా మాట్లాడడానికి నేను ట్రై చేస్తాను, నేను చేసే పని గురించే కాకుండా.
ఈ వీడియో చూసి కొంతమంది <laughs> ఏ విధంగా అయినా అనుకోవచ్చు, ఇంకా ఇట్లా కూడా స్టార్ట్ చేసిందా అని. పట్టించుకోకూడదు. <laughs> అండ్ నేను మా పాప వెళ్ళినప్పుడు మా దూడకి బాగాలేదన్నమాట. ఎందుకంటే ముందు రోజు మా దూడ ఆవు రెండు కొట్లాడినాయి.
అట్లా ముట్టుకోవద్దు.
కొట్లాడడం వల్ల దూడ అంటే పెద్ద దూడ అంటే ఎర్రది ఉంది కదా, సో దాన్ని చిన్నప్పటి నుంచి మా దగ్గర పెరగడం వల్ల దాన్ని అట్లనే అంటున్నాము. రెండు గొడవ పడినాయి. ఇంకా దాన్ని మెడతాడు మోగుతాడు కట్టికి ఇరుక్కొని ఉన్నాయన్నమాట. సో ఇంకా అదంతే ఒక లైక్ it's hang అయినట్టు ఉంది. అంటే హ్యాంగ్ కాలేదు, హ్యాంగ్ అయినట్టు పడుకొని. సో ఆ గొడవలో దాని ముక్కుకి గాయం తగిలింది.
తీసుకోద్దు, తినేసి.
చాలా మైనర్లే, తొందరగా మానిపోతుందిలే, మంచిగా ఎండ కాస్తుంది అనుకున్నాను. కానీ అది అట్లా కాలేదన్నమాట. మేజర్గా అయ్యి దానికి పురుగులు పడినాయి. సో నేను చూసుకున్నాను. అయితే ఇంటికి వెళ్ళాక ఇంకా ఆవుల దగ్గర ఏముంటాయి చెప్పండి, ఏం లేదు వాటికి ఏదైనా మందు పెట్టడానికి అట్లా. సో ఇంటికి వెళ్ళాక చూద్దాంలే అనుకున్నాను. ఇంకా ఆ పని ఈ పని అనుకుంటూ నేను మర్చిపోయాను అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళాం, నేను ఒక్కదాన్ని ఆవుల కాడికి. నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు మా అమ్మకి చెప్పినాను, అమ్మ ఇట్లుంది, ఏమైనా ఇక్కడ మందులు ఉన్నాయా అని. అంటే గొర్రెలు ఉన్నాయి కదా, సో గొర్రెల దగ్గర చెప్పిన, ఈడేం లేదు బా, నువ్వే ఇంటికి వెళ్ళి తీసుకొని రాపో అన్నాడు. సర్లే అనేసి వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. సో దానికి సంబంధించిన వీడియో నెక్స్ట్ వస్తుందన్నమాట. అండ్ ఇప్పుడు బాగా గడ్డి పడింది కాబట్టి గొర్రెలు చుట్టుపక్కలే ఉంటున్నాయి. మామూలుగా ఒక్కదాన్ని వెళ్తుంటా అని అంటుంటారు. నాకేం భయం అనిపించదు, ఎందుకంటే ఆవులకి ఊరికి చాలా దగ్గర ఉంటుంది. అండ్ ఆవులు తోలుకున్న చుట్టుపక్కలే గొర్రెలు ఉంటారు. గొర్రెలు అంటే మా మామయ్యే ఉంటాడు. <laughs> సో అందుకే చాలా ధైర్యంగా ఉంటా. అండ్ మిగిలిన ఆవులు కూడా ఉంటారు, నాకేం భయం అనిపించదు. యాక్చువల్లీ ఇట్లా వెళ్తే నాకు మంచిగా అనిపిస్తుంది. ఇట్లా బయటకు వెళ్ళినప్పుడు ఆవులు తోలుకొని ఏదో ఒకటి గొర్రెలు కావచ్చు, బాగుంటుంది. ఇంటి పనే కాకుండా ఇట్లా చేసినా కూడా మంచిగా ఉంటుంది. And thank you.